అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పూజకు ముందు మనం పూజ గది ఎలా శుభ్రం చేసుకోవాలి. మనము నిత్యము కూడా మార్గశిర మాసం కదండి, ఇప్పుడు మార్గశిర మాసం కాకపోయినా నిత్యము పూజ గదిలో మనము ఏ రోజు పెట్టిన పువ్వుల్ని ఆ రోజే మనము శుభ్రంగా ఉదయం పెట్టుకుంటేనండి, సాయంత్రం స్నానం చేసిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఉదయం పూట కూడా మనం స్నానం చేసిన తర్వాతే పూజ గదిలో పువ్వులన్నీ తీసి అన్నీ కూడా నీట్గా ఒక కవర్లో పెట్టుకోవాలండి. ఎక్కడ పడితే అక్కడ పూజ చేసిన పువ్వులు, దేవుని చెంత పాదాల చెంత మనం పూజ చేసినటువంటి పువ్వుల్ని ఎక్కడ పడితే అక్కడ అనేది వేయకూడదు అనమాట. అన్నీ కూడా మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని తరువాత వాటిని ఒక కవర్లో ఏ రోజుకు ఆ రోజు పూజ చేసినటువంటి పువ్వుల్ని కవర్లో నీట్గా తీసుకొని మనం కవర్లో పెట్టుకొని, మాకైతే విశాఖపట్నంలో సముద్రంలో వేస్తామండి. లేకపోతే మీ దగ్గర ఇళ్లల్లో చెట్లు ఉంటాయి కదా, పూల తోటలు, పూల మొక్కలు, వాటి మధ్యలో వేయవచ్చు అనమాట. మాకైతే సముద్రం ఉంటుంది, ఆ సముద్రంలో వేసేస్తామండి. అలాగే వెళ్ళి సముద్రం లేని వాళ్ళు కాలువలు లేకపోతే చెరువుల్లోనూ, చక్కగా మంచినీళ్ళ చెరువుల్లోనూ వేయాలి. ఎక్కడ పడితే అక్కడ పూజ చేసిన పువ్వుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ అనేది వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం చేసిన పువ్వు లక్ష్మీదేవి పాదాల చెంత ఉంటుంది, అది మనకు ఆశీర్వాదంతో సమానం, దాన్ని తొక్కకూడదు అనమాట. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు అమ్మవారి పాదాల దగ్గర పువ్వులు పెడతాం. ఆ పువ్వులు ఏంటంటే అమ్మవారి పాదాల చెంత అలా ఉంటాయి. మళ్ళీ మనం సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు ఆ పువ్వుల్ని మనం తీస్తాం కదండి, ఆ పువ్వులకి అంత పవర్ఫుల్ ఉందన్నమాట. అందుకనే ఈ పువ్వుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు అనమాట. తొక్కకుండా మనము పూజ చేసుకోవాలండి. అలాగే దీపారాధన చేసిన కుందుల్లో చాలామంది ఇలా ఒత్తులు కూడా ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు డస్ట్బిన్లో, అలా పడవేయకూడదండి. ఒత్తులను కూడా నీట్గా తీసుకొని ఇలా ఇప్పుడు ఈ నూనె మిగిలిందనుకోండి, ఈ నూనెని మనము పారబోయాలి, మళ్ళీ దీపారాధనకి వాడకూడదనమాట. ఒక్కోటప్పుడు మనకేంటంటే దీపారాధన చేసినప్పుడు ఈ నూనె అనేది మిగులుతూ ఉంటుందన్నమాట. మిగిలినప్పుడు ఈ నూనెని మనము పారవేయాలండి, మళ్ళీ దీపారాధనకి వాడకూడదు. ఏ రోజు ఆ రోజు దీపారాధన కుందులు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే నిత్యము కూడా దీపారాధన కుందులు ఉదయము సాయంత్రము నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానన్నమాట. పూజకు పూజ చేసినప్పుడు పూజ గది శుభ్రంగా ఉండాలండి. మనము కొంచెం వాటర్లో పన్నీరు వేసుకుందాం. మనం పూజ గది శుభ్రం చేసుకున్నప్పుడు మనం గంగాజలం అంటే మనము కాశీ నుంచి తెచ్చుకుంటాం కండి, ఆ గంగాజలం కొంచెం వాటర్లో వేసుకొని పన్నీరు కూడా వాటర్లో వేసుకొని ఈ వాటర్ని చక్కగా ఇలా చిలకరించుకోవాలండి. చిలకరించుకొని పూజ గది అంతటిని కూడా మనము శుభ్రపరచుకోవాలన్నమాట. ఏ రోజుకు ఆ రోజు శుభ్రంగా పూజ గదిని మనము క్లీన్ చేసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్స్ ఉంటాయి కదండి, నీట్గా పూజ గదిని అంతటిని కూడా ఇలా శుభ్రపరచుకోవాలండి. ప్రతినిత్యము మనం దీపారాధన చేసుకునే ముందు పూజ గదిని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి.
మనము దేవుని పటాలకి గంధము కుంకుమ బొట్లు అనేవి మనము 10 రోజులకు ఒకసారి పెట్టుకుంటే చాలు. శనివారం నాడు చక్కగా తీసి 10 రోజులకు ఒకసారి గంధము కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము కూడా పూజ గదిని అంతటిని కూడా ఇలా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలండి. మనం స్నానం చేసి మన శరీరాన్ని ఎలా శుభ్రపరచుకుంటామో ఉదయము సాయంత్రం కూడా పూజ గదిని కూడా అలాగే శుభ్రపరచుకోవాలండి. ఎక్కడ పెట్టినా అక్కడ వస్తువులు కూడా ఇలా పక్కకు తీసి చక్కగా కూడా ఏది కూడా దుమ్ము లేకుండా పూజ గదిని అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మార్గశిర మాసం అనే కాదండి, ఎప్పుడూ కూడా నిత్యము పూజలు చేసుకుంటూ ఉంటాము. పూజ గదిని అంతటిని కూడా ఇలాగ నీట్గా సర్దుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. టిష్యూ పేపర్తో గంగాజలం కానీ పన్నీరు కానీ మీ దగ్గర లేకపోతే చక్కగా మంచి నీళ్ళతో మనం శుభ్రం పరచుకోవాలండి. స్వచ్ఛమైన నీళ్లు ట్యాప్లో పట్టుకొని చక్కగా తీసుకొచ్చుకొని పూజ గదిని అంతటిని కూడా ఇలా టిష్యూ పేపర్లతో నీట్గా శుభ్రపరచుకోవాలండి. ఎందుకంటే మనం నిత్యము పూజ చేసుకున్నప్పుడు కంపల్సరిగా పూజ గదిని శుభ్రపరచుకోవాలి. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు మనం ఇప్పుడు అన్నం మిగిలితే అది సద్దన్నం అంటాం. అలాగే పూజ గదిలో ఏ రోజు ఆ రోజు సద్ది పువ్వుల్లాగే మనం పువ్వులు తీసేయాలన్నమాట. తీసేయాలి, నీళ్ళు చల్లుకోవాలి, మళ్ళీ శుభ్రపరచుకోవాలి. ఎప్పటికప్పుడు కూడా అలా క్లీన్ చేసి పెట్టుకోవాలనుకో నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అమ్మవారికి శుచి శుభ్రం ఉండాలండి లక్ష్మీదేవికి. ఇలా అన్నీ కూడా నీట్గా తీసుకొని శుభ్రపరచుకుంటానన్నమాట. ఎప్పటికప్పుడు పూజ గదిని అంతటిని కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. గంగాజలంతోనూ కొంచెం పన్నీరుతోనూ వాటర్లో కలుపుకొని చల్లుకొని పూజ గదిలోను ఇలా టిష్యూ పేపర్లతో నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత దీపారాధన కుందులను కూడా క్లీన్ చేసుకుంటాను. చేసుకొని పూజ గదిలో పువ్వులతో అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. చూడండి, ఇలా నీట్గా శుభ్రపరచుకుంటే టిష్యూ పేపర్లతో పూజ గది అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. మార్గశిర మాసం కదండి, చక్కగా అమ్మవారికి ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పూజ గదిలో నీట్గా నీళ్లు చల్లుకొని శుభ్రపరచుకొని అప్పుడు పువ్వులతో మనం పూజ గదిని అనేది నీట్గా అలంకరణ అనేది చేసుకొని దీపారాధన కుందులకు కూడా మనం తీసుకున్న వాటిని కూడా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఎప్పటికప్పుడు పూజ అనేది చేసుకోవాలి.
ఇలా పూజ గదంతా సర్దుకున్న తర్వాత దీపారాధన కుందులు క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసుకుని పువ్వులు, పాలు, నైవేద్యాన్ని సిద్ధం చేసుకున్నాను.
తరువాత చక్కగా పూజ చేసుకుంటానికి ప్లేట్లని సిద్ధం చేసుకున్నానండి. నీట్గా తోముకొని పూజ గదిలో దీపారాధన కుందులను కూడా సిద్ధం చేసుకున్నాను. ఇలా మనము పూజ గదిని శుభ్రపరచుకున్న తర్వాత నిత్యము మనం ఒక మార్గశిర మాసం అనే కాదండి, నిత్యము కూడా పూజ గదిలో దీపారాధన కుందుల్ని ప్రతి నిత్యము క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసుకొని పూజకి సిద్ధం చేసుకున్నా.
ఇలాగా పువ్వులతో అలంకరణ చేసుకొని చక్కగా దీపారాధన అనేది అగరవత్తులతో వెలిగించుకోవాలండి. లేకపోతే ఏకహారతితో దీపారాధన కుందుల్ని మనం వెలిగించుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా దీపం పెట్టాలి దీపం పెట్టాలి అని అనకూడదండి, దీపారాధన చేసుకోవాలి అని అనాలన్నమాట. దీపం పెట్టాలి అని అనకూడదు, దీపం వెలిగించాలి అనాలన్నమాట. ఎప్పుడు కూడా ఇలా దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. చేసుకొని ధూపాన్ని ఎప్పుడూ కూడా చుట్టూ ఇలా అగరవత్తుల్ని తిప్పకూడదండి. తిప్పకుండా మామూలుగా మనం చేతితో అగరవత్తుల్ని ఇలా దేవునికి చూపించాలి. చూపించిన తర్వాత దీపారాధన మనకి అగరవత్తుల స్టాండ్లో పెట్టుకొని నమస్కారం చేసుకోవాలన్నమాట. ఇలా ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రం పూజ గదిని నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే అమ్మవారు లక్ష్మీ కళతో ఇంటిలో తాండవం చేస్తుందంటారు. ఎప్పుడు కూడా పూజ గదిలో లక్ష్మీ బిందె అనేది పెట్టుకోవాలి. తరువాత అమ్మవారి దగ్గర పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. పాలల్లో బెల్లం వేసి కానీ లేకపోతే పరమాన్నం వండి కానీ నైవేద్యంగా పెట్టాలి. పెట్టి చక్కగా ఇలా ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకునే ముందు పూజ గదిని శుభ్రపరచుకోవాలండి. పరుచుకొని చక్కగా దీపారాధన కుందులు కూడా శుభ్రపరచుకొని ప్రతినిత్యము అండి మనం ఇలా పూజ చేసుకుంటే అమ్మవారి ఇంట్లో ఉంటారు. ఇల్లు లక్ష్మీ కళతో ఉంటుంది, ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. ఇలా ప్రతినిత్యము నేనైతే ఇలా ఉదయము సాయంత్రము గంగాజలము పన్నీరుతో వాటర్లో కలిపి చక్కగా పూజ గదిలో చల్లి చక్కగా పొడిగుడ్డతో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా పూజ గదిని పటాలన్నీ కూడా పక్కన పెట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా తుడుచుకోవాలి, దుమ్మంతా పోతుంది. తర్వాత పూజకి పెట్టిన పువ్వుల్ని ఒక కవర్లో పెట్టి పారుతున్న నీళ్ళల్లో కానీ బావిలో కానీ పూల మొక్కల్లో కానీ ఎవరి తొక్కని ప్లేస్లో వేయాలి. ఇలా మనం పూజకు పెట్టిన పువ్వుల్ని ఉదయము సాయంత్రం ఏ రోజుకు ఆ రోజు తీసి ఒక కవర్లో పెట్టి అన్నీ కూడా కవర్ నిండిపోయిన తర్వాత తీసుకెళ్ళి బావిలో కానీ మీకు దగ్గరలో ఉన్న వాటర్లో, పారుతున్న వాటర్లో, మురుగు కాలువల్లో వేయకూడదు. పారుతున్న వాటర్లో వేస్తే చాలా మంచిదనమాట. పువ్వుకి లక్ష్మీదేవి దేవుని పాదాల చెంత ఉన్న పువ్వుల్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అనమాట. ఇలా ప్రతినిత్యము కూడా నీట్గా ఫ్రెష్గా ఉన్న పువ్వుల్ని అమ్మవారికి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో ఉంటుందన్నమాట. ఇలా ప్రతిరోజు కూడా ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉంటుంది. ఇల్లు చికాకులతో ఉండదు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, సఖ్యతగా ఉంటారు, ఇంటిలో గొడవలు ఉండవు. ఎందుకంటే ఇలా చేసి ఇలా దీపం వెలిగిస్తేనండి లక్ష్మీదేవికైనా ఆ
సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికైనా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే శుచి శుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఉదయము సాయంత్రం కూడా చక్కగా కాశీ నుంచి తెచ్చుకున్న గంగాజలం మీ దగ్గర లేకపోయినా మనకి షాపుల్లో పన్నీరు చిన్న డబ్బా దొరుకుతుందండి, వాటరు. అది వాటర్లో వేసుకొని చక్కగా ఇలా తుడుచుకొని కూడా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. నా దగ్గర అసలు ఏమీ లేవు అనుకున్న వాళ్ళు మంచినీళ్ళతో, కొళాయిలో పట్టిన స్వచ్ఛమైన మంచినీళ్ళతో చక్కగా ఇలా తుడుచుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదనమాట. చూశారు కదండి, ప్రతినిత్యము కూడా పూజ గది ఎలా శుభ్రం చేసుకోవాలి, మనం ఎలా దీపారాధన చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేశాను. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. వ్యూస్ సబ్స్క్రైబర్స్ చూస్తేనేమో 1,00,000 మంది ఉన్నారు, వ్యూస్ చూస్తేనేమో 100 కూడా రావట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీకు నోటిఫికేషన్ రావట్లేదేమో. నా ఛానల్ని ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి, బెల్ ఐకాన్ క్లిక్ చేశారో లేదో ఒకసారి చూడండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే మీకు నా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలామందికి నోటిఫికేషన్లు పోవటం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా నా మిత్రులందరూ కూడా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి నా ఛానల్ని ఒకసారి మీకు బెల్ ఐకాన్ని అనేది క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలండి. నా మిత్రులందరూ కూడా అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ప్రతి నిత్య పూజ అయినా సరే, ఈ మార్గశిర మాసమైనా, కార్తీక మాసమైనా, ధనుర్మాసమైనా ప్రతినిత్యము కూడా నేను ఈ విధంగానే పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ అనేది చేసుకుంటాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, ఉంటాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలండి, సంతోషంగా ఉండాలి.